సభా సాంప్రదాయాల దిశ ఒకసారి వాళ్ళు రేజ్ చేసి ఒక మెంబర్ని విమర్శించినప్పుడు ఆ మెంబర్ కూడా ఈ హౌస్ ద్వారా ప్రజలకు సమాధానం చెప్పుకునే అవకాశం ఇవ్వాలి. ఈ హౌస్లో చెప్పేసి పారిపోవడం కదా దిశ. చెప్పిన దానికి కూడా మేము చెప్పేది విని నీకేదైనా సత్తా ఉంటే సమర్థవంతంగా నువ్వు చెప్పు, అన్ని డిస్కస్ చేద్దాం. బాబాయి గొడ్డల పెట్టి దగ్గర నుంచి తల్లికి ద్రోహం చేసిన దగ్గర నుంచి అన్ని డిస్కస్ మాట్లాడదాం. 78 నుంచి హేమాహేమీలతో ఈ హౌస్లో పనిచేసాం అధ్యక్ష. పెద్ద పెద్ద మహానాయకులతో పనిచేశాం. అదే మాదిరిగా అధ్యక్ష జాతీయ స్థాయిలో కూడా అనేక మంది నాయకులతో పనిచేశాం. ఈరోజు అధ్యక్ష, ఈరోజు ఇవన్నీ చూస్తూ ఉంటే గడిచిన 2.5 సంవత్సరాల నుంచి ఎన్నో సభల్లో విమర్శలు చేసుకున్నాం, ప్రతి విమర్శలు చేసుకున్నాం, ప్రజల కోసం పోరాడాం, అన్ని విధాల ముందుకు ఆ రోజు పోయాం. కానీ అపోజిషన్లో కానీ అదే మరిగా రూలింగ్లో ఉన్నప్పుడు కూడా ఎప్పుడు కూడా ఇలాంటి అనుభవాలు నేను ఎప్పుడు చూడలేదు. అదే మాదిరిగా ఇన్నేళ్లుగా జరిగినటువంటి అవమానాలన్నీ భరించాం. ఈ హౌస్లో పడరాని అవమానాలు పడిన తర్వాత బాధాకరమైన సందర్భాలు ఉన్నాయి. వ్యక్తిగతంగా హ్యూమిలియేట్ చేశారు, పార్టీ పరంగా హ్యూమిలియేట్ చేశారు. కానీ ఈరోజు అధ్యక్ష, ఈరోజు నా కుటుంబాన్ని ఏ పరువు కోసరమైతే ఎన్ని సంవత్సరాలుగా నేను పనిచేశానో, ఎన్ని సంవత్సరాలుగా బతికామో కడాన అధ్యక్ష నా కుటుంబం, నా భార్య విషయం కూడా ఈ హౌస్లో తీసుకొచ్చి ఈరోజు మనం చూస్తూ ఉంటే ఇది ఏ విధంగా అభివర్ణించ నాకైతే అర్థం కావడం లేదు.
చెప్పండి విషయం చెప్పండి చెప్పండి సార్, చెప్పండి. ఒక్క నిమిషం.
ఎప్పుడు కూడా మా మిస్సెస్, నా భార్య రాజకీయాలకు రాలేదు. ఒక్కొక్కసారి
4 దశాబ్దాల చరిత్ర అని చెబుతాడు అధ్యక్ష. పాపం 23 మంది ఎంతమంది గెలిచారు అధ్యక్ష. ఇద్దరు ఆయన వదిలేశారు అధ్యక్ష. ఆయన కాక 20 మంది మిగిలారు అధ్యక్ష. 2020 విజన్ 2020 అంటే ఇది 2020 అధ్యక్ష. ఇవాళ కూడా 20నే అధ్యక్ష, అదృష్టం డేటు. ఆయనకి 4 దశాబ్దాల చరిత్ర, 20 MLAs, 420 vision అయింది అధ్యక్ష అయింది. కాబట్టి మెంటల్ చంద్రబాబు గారి కుటుంబంలో ఉందరు, నలుగురు ఐదుగురు కొందరు మెంటల్ పిచ్చి నా కొడక. ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడండి. వాడు ఒక మెంటల్ కేసు చంద్రబాబు గారు. వాడు ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్ నుంచి ఆ లోకేష్ గారి వీడు బయలుదేరితే హారతలు ఇచ్చి పంపిస్తారు. ఇక్కడికి వచ్చి 4 రోజులు పిచ్చి నా కొడుకులాగా పిచ్చి వాగుడు వాగి వెళ్తారు. మా సంగతి చూస్తాడంట వాళ్ళ అమ్మనన్నావంట. 420 నా కొడుకు నీ బాబు చంద్రబాబు గారు రా, మేం కాదు. అసెంబ్లీ రికార్డులు చూద్దాం రా నీకు దమ్ముంటే. వాడురా 420 గారు చంద్రబాబు, మేం కాదు. చూస్తాం అధికారంలోకి వచ్చి ఎవరిని వదలం. ఏంట్రా నువ్వు చేసేది నా బొచ్చు?
పిచ్చ పిచ్చ వాగుడు వాగుమాక. నా ఇంటికి నీ ఇల్లు ఎంత దూరం, నీ ఇంటికి నా ఇల్లు ఎంత దూరం. ఆ రోజు వస్తే నువ్వో నేను తేల్చుకున్నావు, వదిలేస్తావు అనుకుంటున్నావా? ఒక నలుగురులో ఐదుగురులో ఒకరిని వదిలేసాం, ఒకరిని టచ్ చేసి చూడరు. నువ్వు మగాడివైతే ఎవడుంటాడో ఈ రాష్ట్రంలో, ఎవడేమవుతాడో తేలుస్తా. పిచ్చుకమ్మ కాదు నీ బాబుకు నువ్వు ఒకడో నీకు ఒకడో. మీరేంట్రా మమ్మల్ని బెదిరించేది? టచ్ చేసి చూడండి నా కొడుకులారు, ఎవడు టచ్ చేస్తాడు? నీ అధికారం వచ్చేలేదు టచ్ చేయలేదు. నువ్వు వస్తే చెయ్యి టచ్ చేసి చూడు, నన్ను చేస్తావు వంట ఒక్కడిని టచ్ చేసి చూడండి. 420 నా కొడుకు మీడియా గాలి పార్టీ. ఆడ 420 నా కొడుకు చంద్రబాబు గారు 70 సంవత్సరాలు.
అధ్యక్ష, ఆయన చెప్పాడు పోలవరం 3 నెలలు చేస్తామా 5 నెలలు చేస్తారా అని. అధ్యక్ష, మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మేనిఫెస్టోలో ప్రతిలో స్పష్టంగా పోలవరం ఎవరైతే స్టార్ట్ చేసి దాన్ని ముందు ఇనిషియేషన్ తీసుకెళ్లి ముందుకు తీసుకెళ్లి దివంగత రాజశేఖర రెడ్డి గారి బిడ్డ ఈ రాష్ట్రానికి పోలవరం కంప్లీట్ చేసే ఘనత ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే అవుతుందని మేము తెలియజేస్తున్నాం అధ్యక్ష.
40 years 40 years అంటున్నాడు సార్. ఇండస్ట్రీ 40 years ఎన్ని ఇయర్స్ కాదు, బుల్లెట్ దిగిందా లేదా అన్నది మాత్రమే సార్. వాళ్ళకి దిగింది కాబట్టి డివేట్ అయిపోయి ఎస్ are no అది కూడా సార్.
రామనాయుడు గారు చెప్పండి.
ఎవ్రీడే మీ ఇంటికి వచ్చి మా డిమాండ్ ఏమైంది, మీరు పాదయాత్రలో చెప్పిన పనులు ఏమైనా కానీ మీ ఇంటికి వచ్చి ఆందోళన చేస్తే భయపడిపోయి 144 సెక్షన్ పెట్టుకున్నారండి మీరు.
కూర్చోండి
ప్రతిపక్షం అన్నా ఏమంటే ప్రజాప్రతినిధులను అపహాస్యం చేయడం, ఎగతాళి చేయడం మార్నింగ్ కూడా మీరు మాట్లాడారు. గాడిదలుగా వస్తారని మాట్లాడతారు మీరు. అంటే మేమందరం గాడిదలుగా వస్తారు మరి కనపడుస్తున్నాం మీకు.
చంద్రబాబు నాయుడు గారు, కూర్చోండి
ఏమనుకుంటున్నారు మీరు? ఇది పద్ధతి అండి. ఇది అడుగుడుగా అవమానం చేస్తారా మీరు?
కూర్చోండి కూర్చోండి చంద్రబాబు నాయుడు గారు
మీ అవమానం భరించడానికి మేము వచ్చాము ఇక్కడికి. ఉన్నతంగా ఉండాలని మీరేదో కండక్ట్ చేశారా? మీరేదో కండక్ట్ చేశారా అడుగుతున్నా.
కూర్చోండి కూర్చోండి చంద్రబాబు కూర్చోండి
అవునండి, మీరు చేశారా? ఇదేమి సభనా? అవమానం చేయడానికి మమ్మల్ని మేము ఇక్కడ వచ్చేది
కూర్చోండి కూర్చోండి.
తమాషా ఉందండి.
టీవీ ఎంక్వైరీ దమ్ము ధైర్యం ఉంటే ఇదే తెలుగుదేశం పార్టీ అధికారులు ఉన్నప్పుడు మా అధ్యక్ష ఒక చిట్టు వేసుంటే నువ్వు తిరిగే పరిస్థితి ఉండేదా?
అరే నీ బాబు తుప్పుగాడు చిటికేసినా, నువ్వు వచ్చి తప్పెట్లు కొట్టినా, జగన్మోహన్ రెడ్డి గారు చిటికిన మేల మీద బొచ్చు కూడా పీకలేరు మీ బాబు కొడుకులు ఇద్దరు. పిచ్చి వాగుడు కనుక వాగితే బాబు కొడుకులు ఇద్దరికి తాట తీస్తాం. ఏంట్రా వాడు చిటికేసేది, నువ్వు పీకేది వచ్చి. 1000 జన్మలెత్తినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు చిటికిన వేలు గోరును కూడా తాకలేరు క్యారెక్టర్లో.
అయా జగన్ ఎక్కడికి పోదు తెలుగుదేశం పార్టీ.
రెడ్డి గారు మాట తప్పడు, మడమ తిప్పడు.
చూసి నమ్మకం ఏదైనా చేస్తాడు అనుకుంటే మీకు తెలుసు ఇట్లాగే అసలు మమ్మల్ని ఎవరు బతకూడదు అనుకుంటారేంటి? నేను చెప్తా ఉన్నాను కదా మీకు, వీళ్ళు వస్తే రానివ్వరు రానివ్వరు అని చెప్తే ఎవరు నమ్మేవాళ్ళు కాదు. నేను ఎందుకు నేను ప్రత్యక్షంగా వీళ్ళ మానసిక స్థితి నేను తెలుసుకున్నాను, నేను చూసిన వాడిని నేను.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు లాంటి నాయకుడిని నువ్వెంత, నీ బతుకెంత, నీ స్థాయి ఎంత అని మాట్లాడుతున్నాడు. అసలు నీ బతుకెంత, నువ్వెంత, నీ స్థాయి ఎంత అని మేము అడుగుతున్నాం.
ఈరోజు చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాల్లోకి వచ్చి దాదాపుగా 13 ఏళ్ళు అవుతుంది. ఈ 13 ఏళ్లలో ఆయన 2 సార్లు ఎంపీ అయ్యారు, 2 సార్లు ఎమ్మెల్యే అయ్యాడు, ఒకసారి అపోజిషన్ లీడర్గా ఉన్నారు, ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు. కానీ నువ్వు రాజకీయాల్లోకి వచ్చి 15 ఏళ్ళు అవుతుంది. ఎమ్మెల్యే కాదు కదా, కనీసం వార్డు మెంబర్ కూడా కాలేదు. అసలు నువ్వెంత, నీ బతుకెంత, నీ స్థాయి ఎంత? 151 ఎమ్మెల్యేలను గెలిపించుకున్న జగన్ ఎంపీగా గెలిపించుకోలేక చతికిలబడ్డవాడివి నువ్వు. అసలు నువ్వెంత, నీ బతుకెంత, నీ స్థాయి ఎంత? నీ జెండా తప్ప అందరి జెండాలు మోసే కూలీగా మిగిలిపోయావు.
అత్యంత నాటకీయ పరిణామాల మధ్య చంద్రబాబును అరెస్టు చేసిన సిఐడి పోలీసులు అర్ధరాత్రి నుంచి నంద్యాలలో హైడ్రామా నడిపించారు.
For that one golden moment to shine in politics.
Jagan గుర్తుపెట్టుకో, అర్ధ పాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, మా పార్టీ జనసేనే కాదు, మర్చిపోకు.
సాక్షిగా అవమానించాడు. ఆ సన్నబియ్యం సన్నాసికి చెప్తున్నాను, బ్రదర్, వచ్చేది మేమే. కడ్రాయర్తో గుడివాడలో ఊరేగింపు చేపించే బాధ్యత ఈ లోకేష్ తీసుకుంటాడు. ఇంకొకసారి ఇంకొక తల్లిని అవమానించాలంటే, పేరెత్తాలంటే వాడు ఉచ్చబోసే విధంగా చేసే బాధ్యత ఈ లోకేష్ తీసుకుంటాడు. ఇప్పుడు గెలవని నియోజకవర్గం గెలిపించి కంచుకోట చేసి తెలుగుదేశం పార్టీకి పళ్ళల్లో పెట్టి అర్పించినప్పుడే నేను నాయకుడని పిలిపించుకుంటా.
వేల గజ్జల ధ్వని గర్జించిన తీరుగా పానకాల స్వామి గాండ్రింపే తానుగా.
ఫలితాల్లో స్పష్టమైన మెజారిటీ రావడంతో టీడీపీ అధినేత చంద్రబాబు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తో భేటీ అయ్యారు. గుంటూరు జిల్లా మంగళగిరిలోని జనసేన కార్యాలయానికి వచ్చిన చంద్రబాబుకు పవన్
.
ఒకప్పుడు అనేవాడు బుల్లెట్ దిగిందా లేదా నాడు డైలాగులు, ఇప్పుడు బుల్లెట్ కరెక్ట్ గా దిగింది, అవునా కాదా? 50 మంది మూకమ్ముడిగా దాడి చేస్తే మేమేదో భయపడతాం అనుకున్నాం. మేము 50 కాదు, 150 మంది మూకుమ్మడిగా దాడి చేస్తే.
నిజంగా మనం కూడా మారాలి అధ్యక్ష, మనం కూడా మారాలి. సౌత్ ఆఫ్రికా లాంటి దేశం చూస్తే దానికి 3 క్యాపిటల్స్ ఉన్నాయి. మనం కూడా మారాలి. బహుశా ఇక్కడ లెజిస్లేచర్ క్యాపిటల్ పెట్టొచ్చు, ఇక్కడే అసెంబ్లీ పెట్టొచ్చు, విశాఖపట్నంలో ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ పెట్టొచ్చు.
Bye bye Jagan, bye bye Jagan.